నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆయన ఒక అస్ట్రాలజర్, అలాగే పిహెచ్డి చేస్తున్నారు కెమిస్ట్రీ మీద, అలాగే దత్త సేవలో కూడా ఉన్నారు. దత్త సేవకులు అని చెప్పుకోవచ్చు. సాయి శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. సాయి శ్రీనివాస్ గారు నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే అమ్మ. బాగున్నాను. మీరు?
నేను బాగున్నాను. All the way from Bombay మీరు ఇక్కడికి రావడం జరిగింది. Thank you so very much. Actual గా నేనే ఆయనని అంటే మన వీడియోస్ లో సాయి గురించి ఒక వీడియో నేను ఏదో పోస్ట్ చేయడం జరిగింది. If I'm not wrong, Kanchi Seshagiri Rao గారి కేఎస్ఆర్ గారి వీడియోలో ఈయన రిప్లై ఇచ్చారు కదా.
హ్మ్. అవును.
మీరు రిప్లై ఇస్తే నేను మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయొచ్చు, మీరు నాకు ఒకసారి కాల్ చేయండి అని ఆయన కమెంట్ కి నేను రిప్లై ఇచ్చాను.
అవును.
సో ఆయన నాకు ఫోన్ చేశారనమాట.
హ్మ్.
సో ఆయనతో ఒక్కసారి మాట్లాడిన తర్వాత హీఈస్ the person, definite గా మాట్లాడాలి. ఇప్పుడు జరుగుతున్నటువంటి రకరకాల కరెంట్ ఇష్యూస్ చాలా ఉన్నాయి, వాటిని అన్నింటినీ పక్కన పెట్టేస్తే సాయి గురించి మాట్లాడేటటువంటి గొంతులు చాలా వినపడుతున్నాయి.
హ్మ్.
సో అసలు క్లారిటీగా ఒకసారి మాట్లాడదాం. ఉపాసనలో ఉన్న వాళ్ళు లేకపోతే సేవలో ఉన్న వాళ్ళు, డెఫినెట్ గా రకరకాల గ్రంథాన్వేషణ చేసిన వాళ్ళకి రంధ్రాన్వేషణ కాదు, గ్రంథాన్వేషణ చేసిన వాళ్ళకి రంధ్రాన్వేషణతో పని ఉండదు.
రంధ్రాన్వేషణ చేస్తాను. <laughs>
సో అందుకని సాయి శ్రీనివాస్ గారిని ఈ రోజు మన స్టూడియోకి రమ్మడం జరిగింది, ఆయన చేయడం జరిగింది. Thank you so very much for your time అండి.
And first of all thanks to Red TV ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Because ఎందుకనంటే సాయినాథుల వారి గురించి కొంచెం షేర్ చేసుకోవడానికి ఒక ప్లాట్‌ఫామ్ దొరికింది.
డెఫినెట్లీ సాయి గురించి మనం వింటున్నామండి రకరకాల మాటలు, రకరకాల మాటలు.
అందుకని హ్మ్. అవును.
ఫకీర్ అనేది సర్వసాధారణంగా ఆయన ఉన్నప్పటి నుంచి ఉన్నదే, అదేం పెద్ద ఆయనకి కొత్త కాదు, సాయి భక్తులకి కొత్త కాదు.
ఉన్నది.
సో మరి ఈ ఫకీర్ అనే మాట దగ్గర నుంచి మొదలు పెడితే ఆయన ఒక ముస్లిం కాబట్టి ఆయనను మనం కొలవటం ఏంటి, అల్లా మాలిక్ అని అంటారు, మనం ఆయనను కొలవటం ఏంటి అని మాట్లాడేటటువంటి ఆ వైనం ఎలా చూస్తారు మీరు?
హుహుహుహు. అసలు యాక్చువల్‌గా ముందు మనం దీని గురించి స్పెసిఫిక్‌గా మాట్లాడాలంటే, ఎక్కడ గూడా మీరు మహారాష్ట్ర సైడ్ వెళ్లి చూస్తే, అక్కడ ఉండే సాధు సంతుల్ని వీళ్ళని ఫకీర్ అనే అంటారు. నేను యాక్చువల్‌గా మహారాష్ట్రలో లాస్ట్ ఒక 4 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. అక్కడ ఉండేటటువంటి వాళ్ళని ఎందుకనంటే మొహమ్మడియన్ కల్చర్ అనేది అక్కడ ఎక్కువుంది. దానివల్ల అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఫకీర్ ఫకీర్ అనేవాళ్ళు. మీరిప్పుడు సాయి సచ్చరిత్రలో చూసుకుంటే ఎన్నో చోట్ల ఏకనాథ భాగవతం గురించి మాట్లాడతారనమాట. వాళ్ళ ఏకనాథుడిని కూడా ఫకీర్ అనే అంటారు.
ఫకీర్ అని బాబా అంటారా?
ఆ! ఫకీర్ గాని, బాబా గాని అక్కడ ఇలానే ఉందన్నమాట.
బాబా గాని అని అంటారు.
అలానే.
అసలు చాలా మందిని కూడా బాబా బాబా అని పిలుస్తారు పెద్దవాళ్ళని.
బాబా ఆ! పెద్దవాళ్ళని కూడా.
నేను కూడా ఉన్నాను బాంబేలో.
అవును. అవును.
ఎవరైనా కొంచెం మన టెక్నీషియన్స్ ని, పెద్ద పెద్ద టెక్నీషియన్స్ అయితే బాబా బాబా అని అంటూ ఉంటారు కదా.
అవును అవును, అలానే అంటారు.
ఇప్పుడు సంజయ్ని కూడా బాబా అని పిలుస్తారు, సంజయ్ దత్ని.
అవునవును, బాబానే పిలుస్తారు అక్కడ.
ఆయన ముస్లిం అవ్వలేదు.
అవలేదు అదే. అంటే ఫకీర్ అని పిలిచినంత మాత్రాన ఎక్కడ వాళ్ళు ముస్లిం అయిపోరు.
యా యా
అండ్ నెక్స్ట్ అల్లా మాలిక్ అన్నంత మాత్రాన కూడా ఆయన ముస్లిం అయిపోడు. ఇది ఎలాగా అనేది ఫర్దర్ గా ముందే కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
తప్పకుండా.
బట్ అసలు ముందు మనం ఇంకొక విషయం గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము, నా గురించి మీరు నేను ఇద్దరం సమకాలీకులం. నా గురించి ఏదన్నా కామెంట్ చేస్తున్నారు అని అంటే దానికి మీకు రైట్ ఉంటుంది. Because ఎందుకంటే మనం సమకాలీకులం కాబట్టి నా గురించి మీకు ఏదో కొద్దో గొప్ప ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది.
ట్రూ.
ఓకే, ఇప్పుడు సాయి గురించి కానీ లేకపోతే అప్పుడున్నటువంటి దత్తావతారాల గురించి కానీ మాట్లాడేటువంటి అధికారం కానీ లేకపోతే అంత సామర్థ్యం కానీ ఇప్పుడున్న వాళ్ళకి ఎక్కడన్నా ఉందా? అసలు వాళ్ళు ఆ కాలంలో ఉన్నారా? ఉండి చూసారా? వాళ్ళకి అసలు ఏమాత్రం ఈ అర్హత కానీ స్థాయి కానీ ఆ మాత్రం జ్ఞానం కానీ ఏమాత్రం ఉంది?
బుక్సే రెఫరెన్స్ వాళ్ళకి, బుక్స్ లో చూసి మేము మాట్లాడుతున్నాం అని ఓపెన్ గానే బాహాటంగా చెప్తారు.
అవును, ఓపెన్ గా అలానే చెప్తున్నారు. మరి అలానే సాయినాథుల వారి గురించి మన సనాతన సాంప్రదాయంలో ఉన్నటువంటి ప్రతి దత్తావతారం యొక్క చరిత్రలో కూడా ఉంది. మరి వీళ్ళందరికీ ఆ దత్తావతారాల చరిత్రలు కనిపించట్లేదా? వీళ్ళు పద్దాకలా తీసుకొచ్చి సాయి సచ్చరిత్రలో తీసుకొచ్చి చదువుతున్నారు. మరి అదే సాయి సచ్చరిత్రలో ఒక్కొక్క అధ్యాయంలో అక్కలకోట స్వామి గురించి వస్తుంది. అక్కలకోట స్వామి గురించి మరి వీళ్ళు ఎందుకు చదవట్లేదు? అక్కలకోట స్వామి గురించి చదివితే షిరిడి సాయిబాబా ఎవరో అర్థం అవుతుంది క్లియర్ గా. ప్లస్ అలానే లాస్ట్ అధ్యాయంలో మీరు చూసుకుంటే తెంబే స్వామి వారి గురించి వస్తుంది. అసలు తెంబే స్వామి వారి దత్త సాంప్రదాయానికి మూల స్తంభం లాంటి వారు అనమాట.
ఎలా ఒకసారి వివరించండి.
వివరిస్తాను. మనకి ఇప్పుడు వైష్ణవ సాంప్రదాయం తీసుకుంటే రామానుజాచార్యుల వారే దానికి ఒక అథెంటికేట్ మూల స్తంభం అని మనం చెప్పొచ్చు అనమాట.
మూల స్తంభం అని. అవును అవును
అలానే మనం స్మార్త సాంప్రదాయం కానీ, శైవం కానీ, శాక్తేయం కానీ తీసుకుంటే ఆది శంకరాచార్యుల వారు అద్వైతాన్ని బోధించింది కూడా ఆది శంకరాచార్యుల వారే.
శంకరులు. అవును.
ఓకే, అలానే దత్త సాంప్రదాయం వరకు మనం తీసుకుంటే దానికి అంత ప్రప్రథములు మూల స్తంభము అయినటువంటి వాళ్ళు తెంబేస్వామి వారు అనమాట.
టెంబే స్వామి.
అసలు ఈ తెంబేస్వామి వారి గురించి మనం ఇంకా మనం మాట్లాడాలి అని అంటే మన యొక్క శంకర పీఠాలలో 33వ పీఠాధిపతి ఎవరైతే ఉన్నారో ఆయన తెంబేస్వామి వారిని చూపించి ఈయన సాక్షాత్తు దత్తాత్రేయుడు అనేటువంటి బిరుదుని ఆయనకి ఇచ్చారనమాట. అసలు యాక్చువల్గా ఇక్కడ ఉన్న వాళ్ళకి తెంబేస్వామి అంటే ఏదో తెంబేస్వామి తెంబేస్వామి అనేదో పేరు తెలుసు, కానీ అసలు మహారాష్ట్రలో ఉన్న వాళ్ళకైతే షిరిడి సాయిబాబాని, స్వామి సమర్థని ఎంత కొలుస్తారో తెంబేస్వామిని కూడా అంతే ఈక్వల్గా కొలుస్తారు.
కొలుసు.
ఆయన సాక్షాత్తు దత్తావతారం.
గానగాపురంలో కూడా ఆయన గురించి చాలా చాలా
ఆయన గురించి ఎక్కువగా ఉంటది. ఎందుకంటే ఈ రోజు మనం ఒక దత్తాత్రేయుల వారి లిటరేచర్ చూస్తున్నాము అని అంటే ఆ దత్తాత్రేయుల వారి ప్రతి లిటరేచర్ ఆయన ఇచ్చిందే. ఘోర కష్టోద్ధరణ స్తోత్రం అవ్వచ్చు కానీ, లేకపోతే దత్తస్తవం కానీ, ఈ స్తోత్రాలు ఎంతో మంది ప్రజలకు వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాయి.
చాలా. అవును.
అటు
దత్తస్తవం గురించి అయితే ఇప్పుడున్న వాళ్ళల్లో కూడా నేను చూశాను లైవ్ లో.
అవును. యా, ఈవెన్ నేను కూడా ఆస్ట్రాలజర్గా కూడా చాలా మంది వాళ్ళ కుండ్లీలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కొన్ని కొన్ని సార్లు ఘోర కష్టోద్ధరణ స్తోత్రం 9 సార్లు కంటిన్యూగా ఒక నెల రోజులు చేపిస్తే ఎంతో మంది జీవితాల్లో మార్పులు వచ్చిన కేసెస్ నేను చాలా చూశాను అనమాట.
బాబా ఇట్లాంటిది ఇచ్చింది ఆ తెంబే స్వామి.
ఇట్లాంటిది ఇచ్చింది ఆ తెంబే స్వామి. అలానే ఒక శంకర పీఠానికి సంబంధించినటువంటి పీఠాధిపతి, 33వ పీఠాధిపతి, ఆయన్ని ప్రూఫ్ గా ఈయన సాక్షాత్తు దత్తాత్రేయుల వారు అని చెప్పారనంటే మనం అర్థం చేసుకోవచ్చు ఆయన సాక్షాత్తు దత్తాత్రేయుల వారే. ఆయన చరిత్రలో గనక మీరు చూస్తే, ఇప్పుడు నేను చెప్పే ఏ రిఫరెన్స్ అయినా అవ్వచ్చు, నేను చెప్పే ప్రతి రిఫరెన్స్ వాళ్ళ సంస్థానం వాళ్ళు వాళ్ళ పబ్లికేషన్స్ ద్వారా ప్రింట్ చేసినటువంటి అథెంటిక్ బుక్స్ నుంచి తీసుకొచ్చినవే. అలా ఎక్కడిక్కడ అక్కడక్కడ పబ్లిష్ అయిన వాటిని తీసుకొచ్చి నేను చెప్పట్లేదు.
Right.
నేను ఏదైతే చెప్తున్నానో మీరు కావాలంటే ఆ సంస్థానం వాళ్ళ చరిత్రలో రిఫర్ చేసుకోండి.
Right.
నాకున్నటువంటి కొద్ది మరాఠీ జ్ఞానంతో అలానే దాని మీద కూడా నేను డిపెండ్ అవ్వకుండా నా ఫ్రెండ్స్ ద్వారా, ఎందుకనంటే ఇవి ట్రాన్స్లేట్ అయినప్పటికీ కూడా మూలం ఏదైతే ఉందో దాని నుంచి తీసుకున్నదే నేను నమ్ముతాను.
Right.
అందుకనే నా ఫ్రెండ్స్ ద్వారా వీళ్ళ ద్వారా ట్రాన్స్లేట్ చేయించుకొని కూడా నేను వచ్చి చెప్తున్నాను అనమాట.
Right.
ఒకానొక టైంలో ఇది ఇంకా అసలు ఇది అదృష్టం అనుకోవాలి. ఎందుకనంటే ఈ రోజున షిరిడి సాయిబాబాని ఇంతమంది పూజ చేస్తున్నారు సౌత్ సైడ్ లో అని అంటే దానికి కారణం తెంబేస్వామి వారే. ఎందుకని చెప్పాలి అని అంటే మన రాజమండ్రిలో తెంబేస్వామి వారు 1907లో ఆయన చాతుర్మాస దీక్ష చేస్తున్నప్పుడు మొదటిసారి ఆంధ్రప్రదేశ్లో బాబావారి నేమ్ తీసుకొచ్చింది మన తెంబేస్వామి.
ఆయనే కదా కొబ్బరికాయ పంపించేది.
కొబ్బరికాయ పంపించేది.
కరెక్ట్.
తెంబేస్వామి వారి దగ్గరికి షిరిడి సాయినాథుల వారి శిష్యులైనటువంటి దాసగణు మహారాజ్ వస్తారనమాట. అక్కడ రాజమండ్రిలో దాసగణు మహారాజ్ కూడా ఉంటారు. ఉన్నప్పుడు తెంబేస్వామిని మొత్తం అంతా వీళ్ళతో మాట్లాడతారు. అయిపోయిన తర్వాత మీరు ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నారు అని తెంబేస్వామి అడిగితే షిరిడి సాయినాథుల వారి దగ్గరికి వెళ్తున్నానంటే ఆయన అసలు ఎంత ఆనందపడతారు అని అంటే తన సొంత అన్నయ్య దగ్గరికి ఒకళ్ళు వెళ్తున్నారు అన్నట్టుగా ఆయన అంత ఆనందపడతారనమాట.
అన్నయ్య. అవును.
షిరిడి సాయినాథుల వారు తెంబేస్వామి కన్నా పూర్వమే వచ్చారు, ముందొచ్చింది ఆయనే, తర్వాతనే మనకి తెంబేస్వామి వారు పుట్టారనమాట.
ఓకే. అందుకే అన్నగారు అని సంబోధించారు.
చెప్పాలి, అన్నగారిని సంబోధిస్తారు. ఆయన చాలా ఆనందపడిపోయి ఆయన దగ్గర ఉన్నటువంటి ఒక శ్రీఫలం ఈ నారికేలాన్ని తీసుకొని ఇది నా అన్నగారికి సమర్పించు. జనరల్ గా అయితే ఈ యోగులు కానీ సాధువులు కానీ ఈ సంప్రదాయంలో ఉన్న వాళ్ళు ఇంకొక యోగికి నమస్కరించరు, కానీ నమస్కరించరు యాక్చువల్ గా.
నమస్కరించరా?
అందుకే మీరు చూడండి శంకర పీఠాలకు సంబంధించిన వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎవరికి నమస్కరిస్తున్నట్టుగా ఎక్కడ మనకు కనబడదు, వాళ్ళు నమస్కరించరు.
ఓకే.
ఆయన ఏం చెప్తారనంటే జనరల్ గా నేను ఎవ్వరికి నమస్కరించను, కానీ షిరిడి సాయినాథుని యొక్క విషయంలో ఇది వేరు, ఆయనని నన్ను మర్చిపోవద్దని చెప్పు అని చెప్పి ఆయనకి కొబ్బరికాయ ఇస్తారనమాట. అది ఇచ్చింది ఆంధ్రప్రదేశ్లో, ఓకే, రాజమండ్రిలో.
కరెక్ట్.
దానికి సాక్ష్యం కూడా మీకు చెప్పాలి అని అంటే రాజమండ్రిలో ఒకానొక ప్లేస్ లో భక్తవత్సల దత్తాత్రేయుల వారి విగ్రహం అనేది ఆయన ప్రతిష్ఠించి వెళ్ళారు. అప్పట్లో చాలా చిన్న విగ్రహం ఉంటుంది, చూడడానికి ఆ దత్తుడు చాలా ముద్దుగా కూడా ఉంటాడు కూడా. వెళ్ళిన అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కళ్ళ కోరికలు కూడా తీరుస్తారు ఆయన.
రాజమండ్రిలో ఉంది.
రాజమండ్రిలో ఉన్నారు,
ఒకవేళ మీరు రాజమండ్రి వాస్తవ్యులు అయితే మీకు తెలిస్తే కనుక కమెంట్ సెక్షన్ లో మాకు తెలుసు అని కమెంట్ చేయండి. రైట్.
అక్కడికి వెళ్తారనమాట. సో అక్కడ ఆయన కొబ్బరికాయ ఇస్తారు. దాన్ని తీసుకొని దాస్గన్ మహారాజు గారు వెళ్ళిపోతారు. కానీ ఈయన కొబ్బరికాయ ఇచ్చిన సంగతి అది ఇది అంతా మర్చిపోతారు వీళ్ళు. మర్చిపోయి వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ చివుడ అని ఒక పదార్థం ఉంటుంది అనమాట.
తినేస్తారు.
ఇక్కడ మనం ఎలా అయితే అటుకులతో మిక్చర్ చేసుకుంటామో వాళ్ళు దాన్ని చివుడ అంటారు, చుడువా చివుడ
చూడువా. మనం చూడువా. యా యా.
అంటారనమాట. అది చాలా కారంగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఆ కొబ్బరికాయని కొట్టి ఆ కొబ్బరికాయని కోరి దాన్ని అందులో కలిపేసేసుకొని వాళ్ళు తినేస్తారు. ఏ కొబ్బరికాయ అయితే తెంబేస్వామి ఇచ్చారు. ఓకే, ఇప్పుడు అక్కడి నుంచి తెంబేస్వామి దగ్గర నుంచి ఏదైతే కొబ్బరికాయ వీళ్ళు తినేశారో అది తీసుకొని వీళ్ళు బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు బాబా ఎప్పుడు చాలా ప్రేమమూర్తిగా పలకరించేటటువంటి వాడు దాస్గన్ మహారాజ్ని. ఆ రోజు చాలా కోపంగా కూర్చొని ఉంటాడు, ఉగ్ర రూపంలో కూర్చొని ఉంటే దాస్గన్ మహారాజ్కి అర్థం కాదు, ఏం తప్పు చేశానా నేను అని ఆయన ఆలోచించుకుంటా ఉంటాడు అనమాట. అప్పుడు బాబా చెప్తాడు, నువ్వు ఏదైతే నా తమ్ముడు నా గురించి ఒక కొబ్బరికాయను పంపించాడో నువ్వు దాన్ని ఏం చేసావు అని అడుగుతారు. అడిగినప్పుడు ఈయనకి చేసిన తప్పు గుర్తుకొచ్చి క్షమించమని చెప్పి, నా దగ్గర 100 కొబ్బరికాయలు ఉన్నాయి, 100 కొబ్బరికాయలు మీకు ఇస్తాను తీసుకోండి అని అంటే, నువ్వు 100 కొబ్బరికాయలు ఇచ్చినా సరే నా తమ్ముడు ఏదైతే కొబ్బరికాయ ఇచ్చాడో దానికి సరి సమానమా ఇది అన్నట్టుగా కూడా ఈయన, ఇది సచ్చరిత్రలో ఉంది.
దానికి సరి సమానం కాదు. సచ్చరిత్రలో మనం ఇది చదువుతాం.
ఇప్పుడు కాంట్రవర్సీస్ తీసుకొస్తున్న వాళ్ళందరూ ఏమంటున్నారంటే ఈ సచ్చరిత్రలో ఉంది కదా మీరు చెప్తున్నారు అంటున్నారు. ఇది సచ్చరిత్రలో ఉన్నది మాత్రమే కాదు, మహారాష్ట్రలో పూణేలో వాసుదేవ నివాస్ అని ఉంది. అడ్రస్ కూడా చెప్తున్నా, నోట్ చేసుకోండి. మహారాష్ట్రలో వాసుదేవ నివాస్లో ఇది తెంబేస్వామి వారి మఠం అన్నమాట. ఆయన ఒక శిష్యుడైనటువంటి గులవని మహారాజు గారు ఏర్పరిచింది. ఓకే, మీరు ఆ మఠానికి గనక వెళ్ళి అక్కడ తెంబేస్వామి వారి చరిత్ర కనుక మీరు తీసుకొని చూస్తే అందులో చివరి పేజీలో, పేజ్ నెంబర్స్ కూడా చెప్తాను, 60 నుంచి 67 మధ్యలో మరాఠీలో రాసి ఉంటది ఇదంతా కూడా. వాళ్ళు దీనికి పైగా ఇంకేమని చెప్తారని అంటే సాయినాథుల వారు దత్తావతారం, తెంబేస్వామి వారు కూడా దత్తావతారం. ఈయన యొక్క రూట్ అంతా వేరు, ఆయన రూట్ అంతా వేరు. ఆయనకు అసలు ఆచారము, శుభ్రత, మడి లాంటివి సాయిబాబాకి లేవు. అలానే తెంబేస్వామి వారికి తీసుకొస్తే ఆయన నిత్య కర్మిష్ట అనమాట.
మామూలుగా కాదు, నిష్ఠాగరిష్ఠులు ఆయన.
ఆయన ఎలానంటే నిష్ఠాగరిష్ఠుడు. ఆయన ఎలా చేసేవాళ్ళు అని అంటే మధుకరి భిక్ష తీసుకొని వచ్చుకొని వేరే వాళ్ళు ఇచ్చిన పళ్ళెంలో కూడా కాకుండా ఒక బండ మీద బండని క్లీన్ చేసుకొని ఈ దానికి ఏమన్నా మైలు మడి లేకుండా వాళ్ళు ఏమన్నా ఇస్తారేమో అన్న ఇంటెన్షన్తో ఆ బండ మీద క్లీన్ చేసుకొని తినేవాడు అనమాట. వాళ్ళు అదే బుక్లో ఏమని చెప్తారంటే ఈయన ఇంత నిష్ఠాగరిష్ఠుడు, బాబా చూస్తేనేమో అలా ఉంటారు. మనం మన యొక్క ఫిజికల్ మైండ్కి భౌతికంగా చూస్తే వాళ్ళు అలా ఉంటారు, కానీ వాళ్ళిద్దరూ చెప్పిన బోధలు ఒక్కటే. ఈయన తెంబేస్వామి వారి దగ్గరకు కూడా ముస్లిం భక్తులు వచ్చేవాళ్ళు అప్పట్లో. ఇక్కడ ముస్లిం భక్తులు అన్నది మనకు తెలిసింది ఒక మతం ముస్లిం అనే కానీ పార్సీలని, జోరాస్ట్రియన్స్ అని అక్కడ చాలా మంది ఉంటారు మహారాష్ట్ర సైడ్ మీరు వెళ్తే.
వాళ్ళు వచ్చినప్పుడు ఆయన ముస్లిం వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉంది అని అంటే, మీరు నేను చెప్పే పూజలు చేయడం ఏం అవసరం లేదు, మీకు కల్మా చదవండి, కల్మాలో ఇది చదవండి వాళ్ళకి సంబంధించింది చెప్పి అది చదివిపిస్తారనమాట.
అని వాళ్ళకి సంబంధించింది ఇచ్చేవారు.
ఇక్కడ దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఏ పాత అయినా మనం ఏ పాత్రలో వెళ్ళినా కూడా ఇటు మీరు యాక్చువల్గా ఇంకో విషయం చెప్పాలి అని అంటే అసలు ఇప్పుడు ఉన్నటువంటి అన్య మతాలన్నీ కూడా ఒకప్పుడు సనాతన ధర్మం నుంచి వచ్చినవే.
యా.
అవి ఈ యోగులకి, మహర్షులకి, అవతారాల పురుషులకి వీళ్ళకి తెలుసు. కానీ మన యొక్క ఫిజికల్ మైండ్తో అది మనకు అర్థం అవ్వట్లేదు. మనం ఇన్ని ఈ డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెన్సెస్ని మనం తీసుకొస్తున్నాం అనమాట. సో ఇక్కడ దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే తెంబే స్వామి వారు అంటే దత్త సాంప్రదాయానికి మూల స్తంభమైనటువంటి తెంబే స్వామి వారే సాయినాథుల వారిని అప్రూవ్ చేసినప్పుడు.